Palnadu జిల్లా పిడుగురాళ్ల సమీపంలో కొండమోడు ప్రాంతంలో విద్యార్థి స్కూల్ 2005- 2006 పదో తరగతి చదివిన విద్యార్థులు 14-5-24 సమావేశం ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించుకున్నారు. విద్యార్థులందరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని వారి యొక్క మధుర స్మృతులు, వారి యొక్క భావాలను ఆనందంగా పంచుకున్నారు. అంతేకాకుండా వారి చదువు చెప్పిన గురువులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ జిపి రెడ్డి గారు పాల్గొని విద్యార్థులందరినీ దీవించడం జరిగింది. వీరితో పాటుగా ఉపాధ్యాయులు ఆవుల జనార్దన్ రావు, ఐజీ ప్రకాష్ కంచ్, కోటేశ్వరరావు, రాఘవ, రంగారెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
గోపాల్, వినిపిస్తుందా అన్నమాట?
వినిపిస్తుంది, చెప్పు.
అందరికీ నమస్కారాలు. దాదాపు 18 సంవత్సరాల తర్వాత.
ఓకేనా? రెడీ అన్నా చెప్పండి. రిమైండ్ చేసుకోండి, అన్ని కదా వచ్చింది మనం. కాదా ఒకటి పేరును పలానా ఊరు చెప్పేసి అది కాదు. చాలా ఆనందంగా ఉంది. కారణం, విద్యార్థి మోడల్ స్కూల్ పూర్వ విద్యార్థులు 2005- 2006 బ్యాచ్ సంబంధించినటువంటి విద్యార్థులు సుమారుగా ఒక 80 నుంచి 100 మంది పిల్లలు గ్యాదర్ అయ్యి పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. కారణం, సుమారుగా ఒక 18 సంవత్సరాల క్రితం చిన్న చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వీళ్ళు ఇవాళ ఎంతో ఎదిగి జీవితంలో స్థిరపడి మంచి ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూ ఇవాళ ఇంత బిజీ లైఫ్లో కూడా అందరం కలవాలి అనుకుంటూ వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఉపాధ్యాయ బృందాన్ని మొత్తాన్ని ఆహ్వానించి చక్కగా వాళ్ళు రిసీవ్ చేసుకొని మాకు అన్ని రకాల ఆతిథ్యాన్ని ఏర్పాటు చేసి ఇవాళ గతంలో సుమారుగా 18 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా జ్ఞాపకాలని ఒకరికొకళ్ళు గుర్తెచ్చుకుంటూ చాలా ఆనందంగా గడపడం జరిగింది. ఈ సమయంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చదివినటువంటి విద్యార్థులు కనుక చేసుకోగలిగితే ఇది వెలకట్టలేనటువంటి, విలువ కట్టలేనటువంటి ఒక మంచి స్మృతుల్ని గుర్తు చేసినట్టు అవుతుంది, జ్ఞాపకాలను గుర్తు చేసినట్టు అవుతుంది. చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా. మరి రాబోయే కాలం కూడా ఇలానే అందరూ విద్యార్థులు ఎక్కడున్నా సరే, ఎంత యాంత్రిక లైఫ్ గడిస్తున్నా సరే, సంవత్సరానికి ఒక్కరోజు ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరంగాను చాలా ఉపయోగకరంగాను, అందరం కలిసికట్టుగా ఎవరైనా ఒకరికొకరు సపోర్టింగ్ కానీ హెల్పింగ్ కానీ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉందని మేము ఫీల్ అవుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.